Hi friends, welcome to Lakshmi Srinivasa పొట్టేలు ఫారం. మన ఫామ్లో అప్డేట్ ఇచ్చి చాలా రోజులు అవుతుందండి. ఈ పిల్లల్ని కొనే ప్రాసెస్లో ఉన్నాము. పల్లెల్లో రైతుల దగ్గర తిరుగుతా కొంచెం ఇబ్బందుల్లో <laughs> పిల్లలు కొంచెం కష్టంగా ఉన్నాయి దొరకటం. అందుకని కొంచెం వీడియోలు చేయటం కుదరలేదు. మన ఫామ్లో మొత్తం కూడా ఇప్పుడు 300 ఉన్నాయి. మొత్తం చూసుకోవచ్చు. 300 పొట్టేళ్ళు, ఒక 34 మేకపోతులు కూడా ఉన్నాయి, తెప్పించాము. పిల్ల క్వాలిటీ చూసుకోవచ్చు. ఒరిజినల్ నెల్లూరు జుడిపి. ఒక్కొక్క బ్లాక్కి 40 పిల్లల చొప్పున మెయింటైన్ చేస్తున్నాము. పిల్లలన్నీ కూడా అన్నీ ఉదయాన్నే మేము మా సెక్షను టీఎంఆర్ పోస్తున్నాము. చూసుకోవచ్చు. ఈ బ్లాక్లో ఇప్పుడు మీరు చూస్తున్న బ్లాక్లో అన్నీ కూడా పెద్ద పిల్లలు అనమాట. ఇవన్నీ 35 కేజీస్ దగ్గరలో ఉన్న పిల్లలు. ఇది ఒక కట్ట. ఈ కట్ట ఎవరికైనా కావాల్సి ఉంటే మంచి రీజనబుల్గా ఇస్తాము. పిల్లలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పిల్లల లైవ్ వెయిట్ ఇంచుమించుగా 500 రూపీస్ ఉంది. అంత దారుణంగా ఉన్నాయి పరిస్థితులు. బయట రైతుల దగ్గర కూడా అదే సిచ్యువేషను. బయట తిరిగి కొనాలంటే అంత దారుణంగా ఉన్నాయి పరిస్థితులు. అప్పటికి ఒక వారం 10 రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాం పిల్లల కోసం. కష్టంగా ఉంది. పిల్లలు బయట మార్కెట్లో కూడా దొరకడం కష్టంగా ఉంది. సంతల్లో కూడా ఉన్నాయి, కానీ సంతల్లో కొంచెం క్వాలిటీ తక్కువగా వస్తున్నాయి. సంతల్లో పిల్లలు రావడం లేదు కాదు, సంతల్లో వస్తున్నాయి, కానీ క్వాలిటీ అనేది లేదు. నేను ఇప్పుడు 3 వారాలకు తిరిగాను. ఏదన్నా అవకాశం ఉందేమో, బయట రైతుల దగ్గర కూడా కొంచెం కష్టంగా ఉంది. ఇంకా సంతలో అయినా ఏదన్నా తెద్దామని చూశాను, కానీ లేదు, చాలా కష్టంగా ఉంది. చూశారు కదా మన మేకపోతులు కొంచెం పెద్ద సైజ్ అండి. ఇవన్నీ కొంచెం ప్యూర్ నలుపు అనమాట. అక్కడక్కడ మచ్చలు, ఒక 5-6 పిల్లలకి మాత్రమే మచ్చలు ఉన్నాయి, మిగతా అన్నీ కూడా నలుపే. ఇవి ఎందుకు తెచ్చుకున్నానంటే ఏదన్నా జాతరలకి, ఏదన్నా పొంగళ్ళు అలా పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళ కోసం తీసుకొచ్చాము. ఇవి మన దగ్గర పెరిగితే మటుకు మంచి రేటుకి వెళ్తాయి రీజనబుల్గా. చాలా చాలా క్వాలిటీ వెరైటీ అనమాట. 1.5, 2, ఒక ఈ మొత్తం 34లో కూడా ఒక 4-5 మచ్చలు ఉన్నాయి. మిగతా అన్నీ కూడా కొంచెం నలుపు పిల్లలేనండి. చూసి తీసుకొచ్చాము. ఎవరికైనా కావాల్సి ఉంటే మేకపోతులు కూడా ఇస్తాము. 34 మేకపోతులు అండి ఇవి మొత్తం కూడా. చూసుకోవచ్చు అంత సైజు కానీ క్వాలిటీ కానీ. 34 మేకపోతులు మన ఫామ్లో. ఇవి నిన్నే తీసుకొచ్చాను. ఒక 34 మేకపోతులు, ఒక కట్ట 41 పొట్టేళ్ళు ఒక చోట రైతు పెంచుకుంటుంటే తీసుకొచ్చాను. చూసుకోవచ్చు క్వాలిటీ పిల్లలు.
అన్నీ కూడా. ఇంకపోతే ఈ మేకపోతులు ఒక దిక్కుండి తినవు ఫామ్లో. అది చూడండి బయటకు వచ్చి ఎలా తింటుందో. ఈ పిల్ల క్వాలిటీ చూడండి ఎలా ఉందో, నాకు బాగా నచ్చింది. ఈ పిల్లలు ఒకటే చేతి మీద ఉన్నాయి, ఒకే కట్ట, చాలా బాగున్నాయి. క్వాలిటీ కానీ కలర్ కానీ సూపర్గా ఉన్నాయి. కొమ్ము దాటు కానీ ముదురు కొమ్ము చాలా బాగున్నాయి ఈ పిల్లలు. అందుకని ఈ పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చాను ఫామ్లోకి. ఇవి కూడా 41 పిల్లలు ఉన్నాయండి. వీటిని నిన్నే తీసుకొచ్చాను నేను. మీకు ఎవరికైనా కావాలంటే రీజనబుల్ ప్రైస్కి అందిస్తాను. ఎవరు కావాలన్నా రేట్స్ అనేవి కూడా చెప్పటం కుదరదండి. మీరు వచ్చి చూసుకొని పిల్లల్ని చూసుకున్న తర్వాత బేరం ఆడుకోండి. రీజనబుల్గా మేము పిల్లకి ఇంతని తీసేసుకుంటాం, ఎందుకంటే నిన్నే కదా తీసుకురావటం, ఎక్కువ రోజులు కూడా కాలేదు కాబట్టి పిల్లకి ఇంత వేసుకొని ఇంత అనుకొని తీసేసుకుంటాం, అంతే, ఎక్కువ మార్జిన్ కూడా ఉండదు. చూసుకోవచ్చు పిల్ల జంపు కానీ జాడు కానీ కొమ్ము దాటు కానీ. ఇంత క్వాలిటీ పిల్ల నేను 3 వారాలు తిరిగాను గూడూరు సంతకి. అంటే గూడూరు సంతకి పోరు అన్నారు కదా సార్, అంటే ఏ గూడూరు సంతనే కాదు, మనం పొట్టేళ్ళు వ్యాపారం చేస్తున్నప్పుడు, ఏ వ్యాపారమైనా చేస్తున్నప్పుడు బయట మార్కెట్ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడు మాత్రమే మనం వ్యాపారంలో ముందడుగు వేయగలం. బయట పరిస్థితులు మనకు తెలుసుకోకుండా ఏదో గుడ్డిగా మన ఫామ్లో 4 పిల్లలు తెచ్చుకున్నాము, పెంచుకుంటున్నాము, ఒక రేట్ అనేది ఫిక్స్ చేసుకుంటున్నాము. ఈరోజు లైవ్ వెయిట్ 500 ఉంది, అంత దారుణంగా ఉన్నాయి పరిస్థితులు. 400 కాదు, ఇప్పుడు 20 కేజీలు పడే పిల్లను కూడా 10,000కు తక్కువ అమ్మటం లేదు. ఇంకంతే ఏ రేంజ్కి వెళ్ళిపోయిందో చూడండి, ఆ రేంజ్కి వెళ్ళిపోయిందన్నమాట పొట్టేళ్ళ వ్యాపారం. పిల్లలు క్వాలిటీ అనేది తక్కువగా ఉంది. ఆ క్వాలిటీ అనేది తక్కువ ఉండటం వల్ల పిల్లలు ఈ మధ్య హైదరాబాద్ మార్కెట్కి బాగా తోలేశారండి. మా సైడ్ అయితే హైదరాబాద్ మార్కెట్కి పిల్లలు ఎక్కువగా తోలటం వల్ల పిల్లల షార్టేజ్ అనమాట, పెద్ద పిల్లలు కూడా లేవు. ఇంకేదో ఈ టైంలో కషాయ షాపులన్నీ కూడా ఈ బ్లూ టంగు ఇవి అటాక్ అవ్వటం వల్ల ఏదో కొంచెం ఏదో తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నారు. ఆ షాపులు కూడా రన్ అవుతున్నాయి. ఎవరైనా కానీ పిల్లలు మంచి పిల్లల్ని కొని స్టోర్ చేసుకోండి, అవకాశం ఉంటే మంచి రేట్స్ వస్తాయి. ఈ ఇంకొక నెల వరకు ఈ ప్రైజెస్ ఇలానే ఉండేటట్టుంది నాకు తెలిసి. నేను 2 నెలలు 1.5 నెలల నుంచి చూస్తున్నాను, ప్రైజులు ఇలానే ఉన్నాయి, హెవీ రేట్స్ ఉన్నాయి. తిరిగి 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 రోజుకి 2 సార్లు ఒకే ప్లేస్కి 2 సార్లు తిరగాల్సి వస్తుంది. మనం వెళ్ళి బేరం చేసి వచ్చాము, మళ్ళీ ఇంక అవతల ఇంక వేరే వాళ్ళు వచ్చి ఇంకొక 200 300 ఇస్తామంటున్నా కానీ దానికి కూడా రైతు కమిట్ అయిపోతున్నారు అనమాట. అట్లా ఉన్నాయి బయట పరిస్థితులు కూడా.
మన ఫామ్లో నేను అన్ని క్వాలిటీనే మెయింటైన్ చేస్తానండి. క్వాలిటీ లేకుండా నేను అసలు పిల్లలు తీసుకురాను. ఎందుకంటే అవి నాసిరకం పిల్లలు తెచ్చుకొని మనం వాటిని ఎన్ని రోజులు సాకినా కానీ అవేం పెద్ద గ్రోత్ రావు. అందుకోసమని కొంచెం బాగుండే పిల్లలు, క్వాలిటీగా ఉండే పిల్లలు మాత్రమే తీసుకొస్తాను. ఎవరికైనా కావాల్సి ఉంటే వచ్చి చూసుకోండి. నా దగ్గర 300 ఉన్నాయి పిల్లలు ఇంచుమించు. రీజనబుల్గానే ఉంటాయి అన్నీ. వేటికి వాటికే ఏ పిల్లకి ఆ క్వాలిటీనే. బయట చెప్పినట్టు మేము 400-500 మా లైవ్ వెయిట్ ఏమి ఇవ్వము. చూసుకొని మార్జిన్ చూసుకొని పిల్లలు క్వాలిటీ పిల్లల్ని మీకు అందిస్తాము. కానీ మా దగ్గర ఏంటంటే 1 అర పిల్లలు ఇవ్వలేము. 1 అర పిల్లలు ఫోన్ చేసేసి 300 పిల్లల్లో 10 పిల్లలు ఇస్తారని అడుగుతున్నారు. అట్లా ఇవ్వటం కుదరదు. ఇక్కడ బ్యాచ్ బ్యాచ్లుగా బ్లాకులు బ్లాకులుగా విడగొట్టుకున్నాము. ఈ బ్లాకుల్లో మీకు ఏదన్నా నచ్చిన బ్లాక్ తీసుకెళ్ళండి, మీకు ఏదన్నా నచ్చిన బ్లాకు తీసుకెళ్ళిపోండి. అంతేగాని ఈ 300 పిల్లల్లో 10 పిల్లలు అటువంటి 5 పిల్లలు ఇవ్వటం జరగదనమాట ఎవరికి కూడా. చూసుకోవచ్చు క్వాలిటీ పిల్లలు మన దగ్గర అన్నీ కూడా ఆల్మోస్ట్ నా దగ్గర 25 kgs above ఉండే పిల్లలు మాత్రమే ఉన్నాయండి. 25 kgs లోపల ప్రజెంట్ అయితే లేవు. రేపు ఒక 80 పిల్లలు కొన్నాను, అవి ఏమన్నా కొంచెం వస్తాయి, మరలా అప్డేట్ అనేది ఇస్తాను. చూసుకోవచ్చు పిల్లలు. ఈ పిల్లలు మటుకు సపరేట్గా పెంచుతున్నానండి నేను. ఈ పిల్లలు ఒకటేమో మా ఫామ్ కోసం వదులుకున్నాము, ఫామ్లో ఉంటుందని. ఈ 2 పిల్లలు ఫామ్లో ఈ మూడు పిల్లల్ని సపరేట్గా పెంచుకుంటున్నాను. కొంచెం ఇది కొంచెం సిగమార లక్షణాలు ఉండటం వల్ల దీన్ని కొంచెం మేపుతున్నాను. ఏదన్నా కలిసి వస్తే బ్రీడర్గా పనికి వస్తుందని అనుకుంటున్నాను, అందుకోసం ఉంచాను. ఎవరికైనా పిల్లలు కావాలనుకున్న వాళ్ళు సంతల్లో ఫుల్ టైట్గా ఉంది కాబట్టి ఏదైనా అవకాశం ఉంటే మా దగ్గరికి రండి. మీకు ఎన్ని పిల్లలు కావాలన్నా చూసి 300 పిల్లల్లో చూసి మీకు పిల్లలు రీజనబుల్గా ఇవ్వటం జరుగుతుంది. అన్నిటికీ డీవార్మింగ్ చేశానండి. పిల్లల్ని తీసుకురావటం 2 రోజులు లివర్ టానిక్ పోస్తాము. తర్వాత ప్రతి ఒక్క పిల్లకి మా దగ్గరకు వచ్చిందంటే అది వాళ్ళు డీవార్మింగ్ చేసాము అడుగుతాము. వాళ్ళు చేయరు, 90% వాళ్ళు డీవార్మింగ్ చేయరు. ఎందుకంటే ఇది డీవార్మింగ్ చేసే టైమింగ్స్ కాదు. ఎందుకంటే బ్లూ టంగ్ అటాకు ఇట్లా ఉన్నాయి కాబట్టి 90% రైతు బ్లూ చేయలేడు, డీవార్మింగ్ చేయరు అనమాట. మన కాడికి వచ్చినాక బాగున్న పిల్ల ప్రతిదానికి డీవార్మింగ్ చేస్తాం. బాగలేని పిల్లకి 2 రోజులు ఏదన్నా పారుతున్నటువంటి ఏమన్నా 2 రోజులు పక్కన పెట్టేసి, జ్వరాలు అట్లాంటివన్నీ పక్కన పెట్టేసి మరలా 2-3 రోజులు ఆగినాకైనా వాటికి డీవార్మింగ్ చేసి మళ్ళీ కలుపుతాం ఫామ్లో. అటువంటి పరిస్థితులు అనమాట. సూపర్గా పెంచుతున్నాం పిల్లల్ని. మీకు ఎవరికైనా చూసుకోవచ్చు, మంచి కూరలతో ఉన్న పిల్లలే.
క్వాలిటీ విషయంలో మటుకు రాజీ పడం, దానా విషయంలో కానీ చూసుకోవచ్చు. కూరలతో ప్రతి పిల్ల కూరలతోనే ఉంది. మీకు కావాల్సిన వారు నా నెంబరు ఛానల్లో ఉందండి, చూసుకొని ఫోన్ చేయండి. ఒకటి అరాటి కోసం అయితే చేయొద్దండి. మీకు 300 పిల్ల ఉంది, మీకు 300 పిల్లలు మీకు నచ్చిన పిల్ల బ్లాకులుగా విడగొట్టాము. ఒక బ్లాక్లో 40, 50, ఒక కట్ట 50 అటు చేస్తున్నాము. మీకు నచ్చిన కట్టను తీసుకెళ్ళొచ్చు, చూసుకోండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. Thank you.